Hello guys, welcome back to our channel Hansi Fashion World. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ మీషో కుర్తీ హాల్ చూద్దామండి. 2 పీస్ సెట్స్ నేను చూపించండి. 2 పీస్ సెట్స్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదా ఈ మోడల్. అది మనకి టైల్ కట్ లాగా వస్తుంది ఇది. సో ఇలా ఫ్రంట్ బైక్ పైకి వస్తుంది, బ్యాక్ సైడ్ కొంచెం ఇంకా లెంత్ కిందికి వస్తుంది. ఫ్రంట్ మొత్తం బటన్స్ ఇచ్చారండి. ఇవి ఓపెన్ బటన్స్ కాదు, జస్ట్ షో అలా ఇచ్చారు. కాలర్ నెక్ వచ్చింది టాప్ కి. And three by fourth hands ఇచ్చారు. ప్యూర్ cotton అండి, క్వాలిటీ చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ వాషబుల్ ఇది. అండ్ ఇందులో మనం చాలా ట్రెండీగా, క్లాసిక్ గా, పాష్ గా కనిపిస్తాము. సో ఖచ్చితంగా ట్రై చేయండి. దీంట్లో కలర్స్, సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ఒకసారి చెక్ చేయండి, నా డిస్క్రిప్షన్లో Link ఉంటుంది, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అండ్ మనకి ఇది ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ చేంజ్ పడిందండి. నేను చూపించే కుర్తీస్ అన్ని అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి. సో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో కొంచెం క్లాసీ లుక్ ఉండే కుర్తీస్ సెట్స్ తీసుకొచ్చాను. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ బాటమ్ వచ్చేసి ప్లాజో ఇచ్చారు మనకి ఇది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీంట్లో సైజెస్, కలర్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, don't miss it. చాలా కంఫర్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇది చాలా బాగుంది క్వాలిటీ. అండ్ ఇది ప్యూర్ cotton లా కాదు. సో మనకి ప్యూర్ cotton కొంచెం షేడ్ అవుతుంది, ఇది అలా అవ్వదు, హండ్రెడ్ పర్సెంట్ వాషబుల్. మనకి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బ్లాక్ బటన్స్ ఇచ్చారు. ఇది కూడా షో పీసే, మనకి ఓపెన్ ఉండదు buttons. And three by fourth hands ఇచ్చారు, ఇలా ఇచ్చారు హ్యాండ్కి. అండ్ కాలర్ నెక్ ఇది కూడా. దీంట్లో కూడా కలర్స్, సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. కలర్ మాత్రం చాలా బాగుంది, అసలు కలర్ షేడ్ అవ్వదండి ఇది. ఇది వచ్చేసి బాటమ్, క్వాలిటీ చాలా బాగుంది. సో don't miss it అండి, చాలా కంఫర్ట్గా ఉంది. సో ట్రెండింగ్లో ఉంది. ఇది కుర్తీ వచ్చేసి స్ట్రైట్ కట్ అండి. Straight cut and front cut కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి స్టిచ్చింగ్ చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ సేమ్ అండి, టూ పీస్ సెట్. ఇది వచ్చేసి దీనికి మొత్తం గోల్డ్ జరీ లైన్స్ లాగా ఇచ్చారు, చాలా షైనింగ్ ఉంది. ఇది సిల్క్ క్లాత్ అండి. సిల్క్ ఒక ఒక టూ త్రీ టైమ్స్ యూజ్ చేయొచ్చు. అండ్ ఇది స్ట్రైట్ కట్, మొత్తం స్ట్రైట్ కట్ ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ మనకి కాలర్ నెక్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి అన్ని ఫోర్ హండ్రెడ్ చేంజ్ పడింది, ఫైవ్ హండ్రెడ్ బిలోనే అండి. సో హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చు. ఫుల్ షైనింగ్ ఉందండి క్లాత్. ఇది బాటమ్ ప్లెయిన్ వచ్చారు.
దీంట్లో కూడా కలర్స్, సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ వరకు వస్తాయి. అండ్ నా నుంచి ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, saris, dresses, fashion, beauty, kids, ఇలా ఏ వీడియోస్ కావాలన్నా సో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ గాయ్స్, సర్వే జన సుఖినో భవంతు.